ఫ్రెండ్స్, నేనైతే సెవెంటీ వన్ కేజీస్ నుంచి ఫిఫ్టీ నైన్ కేజీస్ వరకు అయితే వచ్చినాను. మీకైతే ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించినండి, నా ఫిఫ్టీ నైన్ వరకు వచ్చిన వరకు నేను చూపించిన సెవెన్ డే సెవెన్లో. సో అక్కడ వరకు వచ్చి అక్కడ నుంచి అయితే నా అంటే వెయిట్ లాస్ జర్నీకి బ్రేక్ అయితే ఇచ్చినాను. ఇప్పుడు బ్రేకే ఇచ్చానండి, తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను నేను. ఎందుకంటే ఎప్పుడైతే మనము ఒక టెన్ టు ట్వెల్వ్ థర్టీన్ అట్లా కేజీస్ తగ్గిన తర్వాత మళ్ళీ మనం అదే డైట్ ఫాలో అయితే అసలు మళ్ళీ వెయిట్ తగ్గమండి. సో బ్రేక్ ఇచ్చి తర్వాత చేయాలి. ఇంకా ఎట్లా చేయాలి ఏంటి అనేది మళ్ళీ వీడియోస్
దీని మీద నాకు కామెంట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి దీని మీద వీడియో అనేది చేస్తానండి. సో నెక్స్ట్ వీడియో ఉంటుంది మీకు.
హాయ్ అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, ఇల్లు బయట వేసుకున్నట్టు బట్టలు వేసుకున్నాం. ఏంటంటే వర్షం పడింది ఈరోజు, ఇంకా లోపల అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే హైదరాబాద్లో అట్లా ఏదో చెదురు ముదురు జల్లులు అంటాయిగా, అట్లా జల్లే కానీ కొద్దిగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగానే పడింది. వేసుకున్నాం. ఇప్పుడైతే వర్షం అయితే తగ్గిపోయింది. అన్ని ఇంట్లో వేసిన, మళ్ళీ బయట ఏం వేయాలని అట్లా వేసుకున్నా. ఇంకేంటంటే మధ్యాహ్నం ఎన్ని గంటలకు వచ్చినా, నేను రెండు గంటలకు వచ్చిన వచ్చిన అన్నం తిన్నా. అన్నం తిన్న తర్వాత ఐదు నిమిషాలను అనుకోలే, అసలే మనసులో పడ్డది వండుకున్నా. ఇంకా చూడండి, వీడియో చేద్దామంటే పిల్లలు వచ్చారు బయట చూడండి అల్లరి చూపి. ఇది ఇది చూస్తున్నారా, ఇక్కడ ఇక్కడ అంతా పిల్లలు ఆడుతూనే ఉంటారు, ఎప్పుడు సౌండ్స్ వస్తాయి. అంతా నేను మధ్యాహ్నం వచ్చిన తర్వాత అన్నం తిని గిన్నెలు తోమేసిన. ఇంకా తోమేసి కొద్దిగా సేపు పండుకుందాం అనుకున్నా. ఆ పండుకునే లోపే లైవ్ చూసిన, రెండు మూడు ఛానల్ లైవ్ ఏంటి తెలుసా, శారీస్. శారీల పిచ్చి కదా మనకి, ఏందో ఏమో కొనుక్కున్నా సరే కానీ చూస్తాం. అట్లా నేను కూడా చీరల పిచ్చిదాన్ని, చూస్తూనే ఉంటా లైవ్లు, అస్సలు వదిలే. అట్లా ఒక వన్ అవర్ వేస్ట్ అయిపోయింది నా టైము. ఇంకా ఒక్కొక్క లేసి ఇంకా ఫేస్కి ఇట్లా కడుక్కున్నా, అరే టీ వంగుతుంది. ఇంకేముంది, అక్కడ టీ పెట్టినా, ఇక్కడ స్వీట్ కార్న్ తెచ్చి ఉడకబెట్టుకున్నాను. ఈ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, తీసుకున్నప్పుడు వెయిట్ పెరగం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టిన, అవి తినేస్తున్నా, టీ తాగుతున్నా. మరి తాగిన తర్వాత మళ్ళీ వచ్చి నైట్ అన్నం తిన్నాం అనుకో, ఏమవుతాము, వెయిట్ పెరుగుతాము. అందుకే ఇవిటితోనే సరిపెట్టుకోవాలి, నైట్ తినొద్దు. అందరి ప్రాబ్లం వెయిట్ లాస్ అంటే ఎక్కువ. మా ఇంట్లో మేము ముగ్గురం తగ్గాలనుకున్నాము, నేను, మా అమ్మాయి, మా అబ్బాయి. కానీ వాళ్ళు డైటింగ్ చేస్తూ అంటారు, కానీ నాలా చెయ్యరు. రెండు రోజులు చేస్తారు, అస్సలే చెయ్యరు. తర్వాత ఇంక ఎట్లా అంటే వాళ్ళు వర్కౌట్లే చేయాలి, వర్కౌట్లు చేసి వాళ్ళు వెయిట్ తగ్గాలి తప్ప వాళ్ళైతే డైటింగ్ అస్సలు చెయ్యరు. అట్లే చాలామంది ఉంటారండి, మా ఇంట్లోనే కాదు బయట కూడా. ఏంటంటే అందరూ నేను తగ్గాలి నేను తగ్గాలి అంటారు, కానీ డైటింగ్ చెయ్యరు. తగ్గట్లేదు తగ్గట్లేదు అంటారు. చెయ్యాలండి, పర్ఫెక్ట్గా చేస్తే తప్పకుండా తగ్గుతాం. అదే లేకపోతే వర్కౌట్లు చేయాలి. నేనేం పొయ్యి మీద ఛాయ్ కూడా పెట్టుకున్నా. ఏమాట మేడం, బస్ స్వీట్ కార్న్ ఎంత బాగున్నాయో. ఈరోజు ఫుడ్ కట్ అంతే. ఇంత మీకేంటంటే టీ తాగొద్దని చెప్పి నేను తాగుతున్నాను అనుకుంటున్నారా? ఇట్లాంటి ఏమన్నా తిన్నాను అనుకో కంపల్సరీ టీ తాగాలనిపిస్తుంది. ఎందుకంటే మన ఆడవాళ్ళకి టీ అలవాటు ఎక్కువ ఉంటుంది. ఇంత చిన్న టీ గ్లాస్లో కొద్దిగా పోసుకున్నాను, కావాలంటే చూడండి, కొద్దిగా కొద్దిగా పోసుకొని తాగుతున్నా అంతే. పాప నవ్వుతుంది, ఎందుకంటే ఈ టీ అలవాటు ఏదో డైట్ చేస్తే అంతే తప్ప అదర్వైజ్ నేను టీ తాగకుండా ఉండలేను. మార్నింగ్ అన్నా కొద్దిగా తాగాలి. సో అప్పట్లాగా తాగకుండా కొద్దిగా తాగుతున్నా అంతే.
ఇక ఈ మధ్య మా హాస్పిటల్లో కాఫీలు తెప్పిస్తున్నారు. అమ్మా ఇక కాఫీ తాగిన తర్వాత నాకు టీ కంటే కాఫీ తాగాలనిపిస్తుంది. మామూలుగా నాకు కాఫీ అలవాటు లేదు, కానీ అక్కడ కాఫీ తాగిన తర్వాత రోజు కాఫీ తాగాలనిపిస్తుంది. కానీ ఏది తాగినా ఏది తినా చాలా లిమిట్ అండి, ఇంతే ఇంతే తాగుతా కాఫీ అయినా కూడా. సో టీ కూడా ఇప్పుడు అంతే తాగుతున్నా. చాలా ఇట్లా ఒక బుక్క తాగినా చాలా అనిపిస్తుంది నాకు. ఇంతే. ఇట్లాంటి ఎప్పుడన్నా మనం స్నాక్స్ తిన్నాం, టీ తాగినాం, ఇంకా ఇదే మన డిన్నర్ అనుకోవాలి. మళ్ళీ డిన్నర్ జోలికి పోవద్దండి ఫ్రెండ్స్. అయితే నేను డే సెవెన్ డే సెవెన్లో నా వెయిట్ మిషన్ పాడైందని నేను చూపించిన మా హాస్పిటల్లో ఉన్న, అంటే అది డిజిటల్ మాన్యువల్ ఉంది, అక్కడ నేను వెయిట్ చూపించిన మీకు ఫిఫ్టీ నైన్ కేజీస్ ఉన్నాను. మళ్ళీ కొందరు ఎవరో ఒకరు అట్లాంటి వేసేటోళ్ళు ఉంటారు, కానీ మీ వెయిట్ చూపించట్లేదు అంటే నేను మళ్ళీ ఏమైనా డైటింగ్ చేస్తున్నాను ఆంటీ, డైట్ ఇప్పుడు స్టాప్ చేసినా కదా, బ్రేక్ ఇచ్చినా, ఎంతున్నా అంతే ఉంటాం. కాకపోతే ఎంటీ స్టమక్లో చూసుకుంటాం వెయిట్ అనేది ఎప్పుడైనా మార్నింగ్. సో ఆ రోజు కూడా నేను హాస్పిటల్కి ఎంటీ స్టమక్ వెళ్ళి ఫిఫ్టీ నైన్ కేజీస్ చూపించిన కదా. మనం తిన్న తర్వాత టూ కేజీస్ అటు ఇటు చూపిస్తుంది అండి, అంటే సిక్స్టీ వన్ వరకు అట్లా చూపిస్తుంది. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం అనుకో, మంచిగా తిని సిక్స్టీ వన్ అట్లా ఉంటుంది. సో అంటే టూ కేజీస్ ఎక్కువనే చూపిస్తుంది మనం తాగిన నీళ్ళు, తిన్న ఫుడ్ ఇట్లా. సో ఎవరు కూడా అట్లా కంగారు పడొద్దండి. ఎంత ప్రయత్నించినా వస్తలేదు, ఎందుకంటే ఒక్క వన్ ఇయర్ దీన్ని అసలు వాడలేదు.
లోపల కాక్రోచ్ దూరింది.
ఇందులో స్ప్రింగులు ఎట్లా పోయినా చూపిస్తాను, మీకు చూడండి. తుప్పు పట్టింది ఇది మొత్తం.
లోపల కాక్రోచ్ దూరింది తెలుసా?
ఇక్కడ ఇంకా చూడండి స్ప్రింగ్ మొత్తం ఇరిగిపోయి చిన్న ముక్కు ఉంది, దానివల్ల ఇది కూడా వేస్టే. ఇంకా మిషన్ మళ్ళీ అయితే నేను కొనుక్కరానండి, కావాలంటే ఆ మ్యాన్ వల్లనే చెక్ చేసుకుంటా, కానీ మళ్ళీ అయితే నేను ఇట్లా పాడైతే వెయ్యి వెయ్యి రూపాయలు మళ్ళీ వేస్ట్. ఇక ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.